గిరినాథుడికి గుణనిధి అనే కొడుకున్నాడు. ఈ గుణనిధికి 8 ఏళ్లు నిండాక 12 ఏళ్ళు వచ్చే మధ్యలో గురువు గారి దగ్గర పాఠానికి పంపాడు. ఆ గురువు గారికి 40 ఏళ్ళు, వాళ్ళ ఆవిడకి 16 ఏళ్ళు. ఆవిడ యౌవనంలో ఉండేది. ఈయన తొందరగా దంతాలు ఊడిపోయి ఎప్పుడు గుండు చేయించుకోవడం వల్ల విచిత్రంగా ఉండేవాడు పిలకతోటి. అక్కడ వీడి గుణనిధిగాడు చదువుకోవడానికి వెళ్ళాడు. క్రమంగా ఒక 4 ఏళ్ళు చదివేసరికి వీడికి 16 ఏళ్ళు వచ్చాయి. వీడికి చిన్నప్పటి నుంచి దుర్వ్యసనాలు పట్టుకున్నాయి. తాగుడు తందనాలు మొదలెట్టాడు. దానికి తోడు ఈ గురువు గారి పత్రిక కూడా వికారం ఎక్కువ. అందుకని వాడి మీదకి ఈవిడ సైకిల్ చేయ అలా అనడం, వీడిలా అనడం, దాంతో గురువు గారికి తెలియకుండా ఇద్దరు దిక్కుమాల సంబంధాలు పెట్టుకున్నారు. గురువు గారికి తెలిసింది, ఒరే గురుపత్ని అంటే తల్లితో సమానం రా, ఆవిడతో సంభోగం ఏమిట్రా దౌర్భాగ్యుడా అన్నందుకు ఒక రోజున విషం పట్టుకొచ్చి అన్నంలో కలిపేసి గురువు గారికి పెట్టి చంపేశారు ఇద్దరు. చచ్చిపోయాడు వాడు. తల్లిదండ్రులకి తెలిసింది ఇది. అందుకని గిరినాథుడి భార్య వీడిని పిలిచి, ఎంత పాపిష్టివాడివిరా నువ్వు, గురువును చంపి గురువు గారి భార్యతో వెళ్ళిపోతావట్రా నీచుడా అని తిడితే వాళ్ళకు కూడా విషం పెట్టి చంపేశాడు. పెడితే ఊళ్ళో వాళ్ళంతా దుర్మార్గుడని తిట్టడం మొదలెట్టారు. ఇక్కడ ఉంటే ఈ భాగవతం సాగదని వీడు అక్కడి నుంచి అడవిలో మకాం పెట్టాడు. అడవిలో మకాం పెట్టాక బతకాలి కదా, అందుకని దొంగతనాలు మొదలెట్టాడు. హత్యలు కూడా చేశాడు. కర్ర నగలు దోచేవాడు, ఆ నగలు అమ్ముకునేవాడు. దాని కొద్ది రోజులకి రోగాలు వచ్చి ముక్తావళి దుర్మరణం పాలైపోయింది. ఆ గురువు చచ్చిపోతే ఏడవలేదు, తల్లిదండ్రులకి విషం పెట్టి వాళ్ళు చచ్చిపోతే ఏడవలేదు, ఈ దౌర్భాగ్యురాలు ముక్తావళి చచ్చిపోతే మాత్రం ఏడ్చాడు. కానీ అప్పటికే ఏడుపులకు అతీతంగా వాడి శరీరం కూడా తినకూడని మాంసాలు తినేయటం వల్ల కుళ్ళిపోయిన గోమాంసాలు అవి తినేయటం వల్ల కుళ్ళిపోయింది. వగచి వగచి పొగలి పొగలి రగిలి రగిలి చివరికి కుప్పకూలి చచ్చాడు వాడు. ఈ దుర్మార్గుడు చచ్చాడు. వీడికి పాతి పెట్టేవాళ్ళు లేరు, పూడ్చి పెట్టేవాళ్ళు లేరు, దహన సంస్కారాలు చేసేవాళ్ళు లేరు. వాడికి వాడు పుణ్యం చేసుకోలేదు, అందువల్ల వాడు నరకానికి కూడా వెళ్ళలేదు. భయంకర ప్రేతం అయిపోయాడు. దరిద్రుడు పురుగులు పెట్టి చచ్చాట. ఒక రోజున కట్టెలు కొట్టుకునేవాళ్ళు ఆ మార్గం గుండా వెళ్ళారు. వాళ్ళకి కుళ్ళిపోయిన వీడి శవం కనపడింది. దిక్కులేని శవమునకు సంస్కారం చేస్తే, అంటే పాతి పెట్టడమో తగలబెట్టడమో వంటి కర్మకాండ చేస్తే కోటి యజ్ఞముల ఫలితం వస్తుంది. అందుకని వాళ్ళు జాలిపడి, నిప్పు లేదు గనక ఆ సమయానికి అక్కడ, పైగా వాడు ఎవడో తెలియదు గనక గొయ్యి తవ్వి వాడిని పాతి పెట్టారు. అలా పాతి పెట్టి పెట్టడంతో ప్రేతాత్మ రూపంలో ఉన్నవాడి ప్రాణాన్ని లాక్కొచ్చి యాతనా శరీరంలో ప్రవేశపెట్టి యమలోకానికి పట్టుకుపోవడానికి యమకింకరులు ముగ్గురు వచ్చారు. పరమ పాపాత్ముడైతే ముగ్గురు వస్తారు యమకింకరులు. దీనికోసం యమకింకరులు రాగానే శివకింకరులు వచ్చారు. శివకింకరులు వచ్చి హటో హటో అని వాళ్ళని తోసేశారు. అప్పుడు యమకింకరులు, ఏమండి వీడు పరమ దుర్మార్గుడు కదండి, వీడి పాపాలన్నీ మీకు తెలుసు, మేము వీడిని యమలోకానికి తీసుకెడతాం, మీరెందుకు వచ్చారని అడిగితే, మీరు చెప్పింది నిజమే, శివధర్మం అతి సూక్ష్మం, శివధర్మము లేశము చేసిన వాడు పుణ్యాత్ముడే, వీడు ఇప్పుడు కైలాసానికి వస్తాడనగానే ఎందుకు వస్తాడని అడిగారు వాళ్ళు. కట్టెలు కొట్టుకునే వాళ్ళు వీడి శరీరమును గొయ్యి తవ్వి పాతిపెట్టారు. వీడి శవం కింద 10 చేతులట, హస్తం అంటే ఇది, ఇలా 10 చేతుల కింద ఒక రుద్రాక్ష ఉన్నది. రుద్రాక్ష మీద వీడిని పాతి పెట్టారు. దాంతో వీడి పాపాలు పోయాయి, వీడు కైలాసానికి వస్తున్నాడు. అడుగును ఎక్కడో 10 చేతుల కింద రుద్రాక్ష ఉంటే దాని మీద వీడిని పాతి పెడితేనే వాడి పాపములు పోయి కైలాసానికి వెళ్ళాడంటే, నిత్యం మెడలో రుద్రాక్ష వేసుకున్నటువంటి వాడు శరీరం విడిచిపెడితే ఎటువంటి ఉత్తమ గతులు కడతాడో ఒకసారి బాగా ఆలోచించండి. ఏమని యమకింకర్లు అడిగారట శివకింకరుల్ని, ఏమండి ఈ దుర్మార్గుడిని పాతి పెట్టారు, అడుగున పూసుంది, పూస మీద ఎందుకు పాతి పెట్టారు, పూసగుచ్చినట్టు చెప్పండి అన్నారట. అప్పుడు వాళ్ళు అన్నారు, ఈ ముక్తావళితో కలిసి కాపురం చేస్తున్నాడు కదా ఆ దరిద్రురాలతోటి. ఆ సమయంలో అటుగా 4 వేదములు చదువుకున్న ఒక పండితుడు వెళ్ళాట. మెడలో రుద్రాక్షలు ఉన్నాయి. ఆయన అలా వెడుతూ ఉంటే దోచుకోవడానికి వెళ్ళాడు వీడు. ఆయన అన్నట్టు నా దగ్గరే ఉన్నాయి రుద్రాక్షలు తప్పని ఆయన, పైగా ఆకలికి మాడిపోతున్నాను అనగానే ఇంత దుర్మార్గుడికి మరి ఏ జన్మలో పుణ్యమో జాలి కలిగి, సర్లేండి బ్రాహ్మణోత్తముల్ని దోచుకోవడం న్యాయం కాదు అని ఆయన చేతిలో ఓ వాటర్ బాటిల్ పెట్టాట, మంచినీళ్ళ సీసా ఇచ్చాట. ఒక పండితోత్తముడికి మార్గమధ్యంలో జలదానం చేసిన పుణ్యం వల్ల ఇప్పుడు వాడు చచ్చిన తర్వాత అనుకోకుండా వాడిని రుద్రాక్ష మీద పూడ్చిపెట్టారంటే పూర్వజన్మలో ఏదో పుణ్యం ఉండాలి. అన్నిటికీ కార్యకారణ సంబంధం ఉంటుంది. అందువల్ల వాడు ఏమయ్యాడు, అనేక పాపాల నుంచి విముక్తి పొంది తక్షణమే ఆ క్షణమే కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దీన్ని బట్టి ఏం తెలుస్తుంది మీకు? రుద్రాక్షని శవం కింద చూస్తేనే వాడి పాపాలు పోయాయి. అందువల్ల పూర్వం శవాన్ని తగలబెట్టేటప్పుడు శవం మీద కొన్ని రుద్రాక్షలు వేసి తగలబెట్టేవారు. దానివల్ల వాడు ఉత్తమ గతి కడతాడు. కాబట్టి శాణం విడిచిపెడితే రుద్రాక్ష ఉండగా అటువంటి వాడు సకల పాపాల నుంచి, కిల్బిషముల నుంచి, దోషముల నుండి విముక్తి పొంది కైలాసానికి కడతాడు. ఇది నమ్మి ఈ రోజు నుంచి నిత్యం రుద్రాక్షని ధరించండి. అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది ఈ రుద్రాక్ష. అటువంటి రుద్రాక్ష ధారణ వల్ల మీరంతా తరించెదరుగాక.